ఒక అమ్మాయిని, అమ్మాయికి పద్నాలుగు సంవత్సరాలు, అబ్బాయికి పదిహేడు సంవత్సరాలు. నేను ఆ కేసు చూడేసరికి ఎంత బాధ అనిపించిందంటే, ఆ అబ్బాయి చాలా మెరిట్ స్టూడెంట్, ఏమీ లేదు, ఆ అబ్బాయి అమ్మాయిని అఘాయిత్యం చెయ్యబోయాడు, ఆ అమ్మాయి మీద అమ్మాయి సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక కేసు పడింది. ఆ కేసు పడిన వెంటనే ఆ అబ్బాయి మీద పోక్సో యాక్ట్ రిఫ్లెక్ట్ అయింది. రిఫ్లెక్ట్ అయిన వెంటనే ఆ అబ్బాయిని తీసుకెళ్లి జువైనల్లోకి వేస్తారు. ఎన్నో సంవత్సరాలు పడుతుంది, ఏముంది, బయలు బెయిల్ నుంచి బయటకు వస్తాడు, తర్వాత వాడు పనాడు చేసుకుంటాడు, ఎప్పుడుకో అవుతుందిలే ఈ శిక్ష, అప్పుడు మనం పెద్దోళ్ళు అయిపోయి అందరూ మర్చిపోతారులే అని మీరు అనుకుంటారు. కానీ ఈ రోజులు అలా లేవు. పోక్సో కేసులకి ప్రతి ఒక్క జిల్లాలోని కూడా స్పెషల్ కోర్ట్స్ నడుస్తున్నాయి, స్పెషల్ జడ్జెస్ ఉన్నారు. ఒక్కసారి పోక్సో కేసు పడింది అన్న తర్వాత వాడికి జీవిత ఖైదు దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల జీవిత ఖైదు, ఒక్కొక్కసారి అబ్బాయి చేసిన ఎఫెన్స్ బట్టి టూ టైమ్స్ ఆఫ్ జీవిత ఖైదు, ఒక్కొక్కసారి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, నీకున్న పదిహేడు సంవత్సరాలకి ఇంకో ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ మిడిల్ ఏజ్ వచ్చేటంత వరకు కూడా నువ్వు జైల్లో మగ్గిపోతే నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని బతుకుతున్న నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, అన్నయ్య అన్నయ్య అని చెప్పి పది మందికి చూపించుకునే నీ చెల్లి పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. కుటుంబం తాలూకు ఆలోచన తీరు ఎలా ఉంటుందో ఆలోచించండి. నేను ఇది మిమ్మల్ని భయపెట్టడానికో లేదా లేకపోతే ఏదో జరిగిపోతుందని చెప్పడానికో కాదు. వన్స్ ఒక్కసారి అటువంటి సెక్షువల్ హెరాస్మెంట్స్ కేసు కానీ, పోక్సో కేసు కానీ, నిర్భయ కేసు కానీ, ఎందుకంటే ఇప్పుడు నేను ఇది తీసుకోవడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, రీసెంట్ గా సిపి విజయవాడ ఒక అనాలిసిస్ చేశారు about POCSO act. POCSO act గురించి ఒక అనాలిసిస్ చేస్తే twenty percent of accused below eighteen years అబ్బాయి, విక్టిమ్స్ అన్న వాళ్ళు ఎలాగో లోపల ఎయిటీన్ ఇయర్స్ లోపలే ఉంటారు పోక్సో యాక్ట్ అయితే ట్వంటీ పర్సెంట్. మళ్ళా fifty nine percent of accused age group తెలుసా, nineteen to twenty three, nineteen to twenty three age group వాళ్ళు ఫిఫ్టీ నైన్ పర్సెంట్. అంటే అరౌండ్ ట్వంటీ త్రీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళ దగ్గర దగ్గర చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ అక్యూజ్డ్ అదే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ ఏజ్ లోని కనుక వాళ్ళకి ఒక్కసారి శిక్ష పడి ఒక్కసారి జైల్లోకి వెళ్ళి బయటకు వస్తే వాళ్ళ భవిష్యత్ ఏంటనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి మీకు ఉంది, మిమ్మల్ని టీచ్ చేసే టీచర్స్ కి కూడా ఉంది, మిమ్మల్ని గార్డ్ చేసే మాకు కూడా ఉంది. ఇదే యాక్ట్ ఇందాక నేను చూసి మా వాళ్ళని అడిగాను, అసలు పోక్సో యాక్ట్ లో ఎన్ని చట్టాలు ఉన్నాయా అంటే నాకు ఒక త్రీ పేజెస్ లిస్ట్ ఇచ్చారు నాకు. అంటే ఇన్ని చట్టాలు ఉన్నాయా పోక్సో సంబంధించిన యాక్ట్ లో? ఆ అమ్మాయి ఒంటి మీద చెయ్యేస్తే ఆ అమ్మాయి ఎస్ నన్ను సెక్షువల్ హెరాస్ చేసాడని ఒక మాట చెప్తే చాలు మీరు లోపలికి వెళ్ళిపోతారు. నాకు ఒక్కోసారి అనిపిస్తుంటది, నేను చిన్నప్పుడు నేను చదువుకునే ఏజ్ లో హ్యాపీగా నైట్ ఎయిట్ ఓ క్లాక్ కి కూడా ట్యూషన్కి వెళ్ళి ట్యూషన్ నుంచి సేఫ్ గా మేము ఇంటికి వచ్చేవాళ్ళం. కానీ ఈ రోజు ఆరు గంటల టైంలో ఒక ఆడపిల్ల ఇంటికి పంపించాలంటే అమ్మా వెళ్తున్నా, అమ్మ ఆటో ఎక్కాను, అమ్మ దిగానని చెప్పి లైవ్ లొకేషన్ పెట్టండి అని చెప్తాం. మీరు నమ్ముతారా, ఈ రోజుకి కూడా is a home minister, మా అబ్బాయి ఆర్కిటెక్చర్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాడు, వాడిని బెంగళూరు పంపించేటప్పుడు ఒక్కదాన్ని పంపి ఒకరిని పంపించేటప్పుడు, కానీ ఈ అమ్మాయి మా అమ్మాయి ప్లస్ టూ చదువుతుంది, ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ ఇచ్చిన డ్రైవర్కి లైవ్ లొకేషన్ పెట్టమంటాను, అమ్మాయి లైవ్ లొకేషన్ పెట్టమంటాను. అంటే పరిస్థితి అలా సిచ్యువేషన్స్ అలా వచ్చేసినాయి. కరెక్ట్గా twenty years thirty years back ఏమీ కాకుండా ఇంటికి సేఫ్గా వచ్చారు. అలాంటిది ఎందుకు ఈ పొజిషన్స్ అంటే అన్నెసరీ థింగ్స్ మన కళ్ళ ముందుకు వస్తున్నాయి. మనకి లేని ఆలోచనలు మన మనకు మైండ్లోకి వెళ్తున్నాయి.